ప్రతి ఒక్కరికి ఎలాంటి బాధలు ఇబ్బందులు లేకుండా సిరి సంపదలతో జీవించాలనే కోరిక ఉంటుంది. కానీ కొంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ధనాన్ని మాత్రం సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా అది వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. అవసరానికి మాత్రం చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అయితే డబ్బు సంపాదించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినా సరే ఎలాంటి ఫలితం లేకపోవటంతో బాధలు పడుతూ ఉంటారు. ఇలా ఎన్ని విధాల ప్రయత్నాలు చేసినా విజయం పొందలేకపోవటం, విజయం పొందలేక అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు మీ ఇంట్లో ఈ ఫోటో ఉందేమో ఒక్కసారి గమనించండి. బహుశా దాని వలన మీకు అపజయం ఎదురవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంట్లో ఉండకూడని ఆ ఫోటోలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంట్లో ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఎలాంటి వస్తువులు పెట్టుకోకూడదు అనే దానిపై చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే చాలామందికి తమకు బాగా ఇష్టమైన జంతువులను పెంచుకోవటం లేదా జంతువుల ఫోటోలను పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం కొన్ని రకాల జంతువులు అదృష్టాన్ని, సంపదను, శ్రేయస్సును తీసుకువస్తాయి. జీవితంలో మంచి భవిష్యత్తును అందిస్తాయి. ఇలాంటి జంతువుల ఫోటోలు ఇంట్లో పెట్టుకోవటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధనవంతులు కావాలంటే మాత్రం ఇంట్లో కొన్ని జంతువుల ఫోటోలను పెట్టుకోకూడదని పండితులు చెప్తున్నారు. అవి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీతో పాటు దురదృష్టానికి కారణమవుతాయి. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది తాబేలు. తాబేలు సంపదకు చిహ్నం కాబట్టి తాబేలు బొమ్మను ఇంట్లో పెట్టుకోవటం వలన ధనం ఖచ్చితంగా వస్తుంది. ఇక కుందేలు. కుందేలును పెంచుకోవటం లేదా కుందేలు ఫోటో ఉండటం వలన ఇంట్లో ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. పావురం. పావురం అదృష్టానికి సంకేతం కాబట్టి పావురం ఫోటోను ఇంట్లో పెట్టుకోవటం వలన మీ జీవితమే మారిపోతుంది. అదృష్టం కలిసొచ్చి అపర కుబేరులవుతారు. ఇక నాలుగవది ఆవు. ఆవు ఫోటో ఇంట్లో ఉంటే దేవతలందరూ మీ ఇంట్లో ఉన్నట్టే. అందుకే ఆవు ఫోటో ఇంట్లో ఉంటే అదృష్టంగా భావిస్తారు. ఇంట్లో నుండి ప్రతికూల శక్తులను తొలగించి ప్రశాంతతను చేకూరుస్తుంది. చేప. మీ అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మెరుగుపరచటంలో చేప చాలా ఉపయోగపడుతుంది. ఇది ఫోటోగా లేదా ఏక్వేరియం పెట్టుకున్నా మంచిదే. ఇంటికి శుభశక్తులను తీసుకొస్తుంది. ఇక కుక్క. ఇంట్లో కుక్క పెంచుకోవటం వలన లేదా ఇంట్లో కుక్క ఫోటో పెట్టుకోవటం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది.
కప్పలను గార్డెన్లో చిన్న నీటి కుండలలో పెంచటం వలన మంచి భవిష్యత్తు, సంపద, అదృష్టాన్ని తీసుకువస్తాయి. చాలామంది పిల్లులంటే ఇష్టపడుతూ ఉంటారు. కానీ హిందూ పురాణాల ప్రకారం ఇంట్లో పిల్లి ఫోటో ఉండటం లేదా పిల్లిని పెంచుకోవటం దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. గుర్రం పవర్ను చూపిస్తుంది కాబట్టి గుర్రమును పెంచుకోవటం, గుర్రం బొమ్మ ఇంట్లో పెట్టుకోవటం వలన కెరియర్లో విజయం దక్కుతుంది. చిలుక పలుకులంటే ఇష్టపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. చిలుకను పెంచుకోవటం వలన మంచి జరుగుతుంది. పాములు దురదృష్టాన్ని కలిగిస్తాయి కాబట్టి అలాంటి ఫోటోలు ఇంట్లో ఉండకూడదు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలను గమనించి మీ ఇంట్లో దురదృష్టం కలిగించే ఫోటోలను తీసి అదృష్టం కలిగించే ఫోటోలను మాత్రమే తెచ్చిపెట్టుకుని సంపన్నవంతులుగా జీవించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.